మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
నమస్కారం, MCTV న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పేదల సొంత ఇంటి కల సాకారం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ కితాబ్. madanapalle రూరల్ మండల పరిధిలోని లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేసిన జడ్పీటీసీ మాజీ ఎమ్మెల్సీ సమన్వయకర్త. బాలికల ఆరోగ్య అంశంలో తమ వంతు సహకారం అందిస్తాం madanapalle రోటరీ క్లబ్ సభ్యులు వెల్లడి. madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు శానిటరీ ప్యాడ్ వెండింగ్ మిషన్ను అందజేసిన madanapalle రోటరీ క్లబ్ సభ్యులు. ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదేనని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ అన్నారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు నవరత్నాల్లో భాగంగా madanapalle రూరల్ మండల పరిధిలోని లబ్ధిదారులకు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ MLC Naren Kumar Reddy, ZPTC Uday Kumar, MPP Reddamma, YC ఎంపీపీలు డిస్ రమణ, నందితా తాజ్, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. ప్రతిపక్షాలు ప్రభుత్వంపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని వీటిని నమ్మవద్దని సూచించారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మన ప్రభుత్వంలో ప్రతి ఇంటికి లబ్ధి చేకూరిందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని కోరారు.
35,000 రూపాయలు వడ్డీ లేకుండా కూడా రుణం ఇస్తున్నారు. అదొక అవకాశం ఉంది. అదేవిధంగా 15,000 కూడా 40,000 గవర్నమెంట్ మీకు ఇస్తుంది. కాబట్టి సకాలంలోనే ఇల్లంతా నిర్మించుకోవాలి. అదేవిధంగా.
సరేనా? ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత మీరు తీసుకుంటారని విశ్వసిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
నెక్స్ట్ కొల్లూరుపాలెం.
అదేవిధంగా ఈరోజు మీకందరికీ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చినాయా? 20 లక్షల రూపాయలకు. ఆ 20 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు రావాలంటే మేమైతే డబ్బు కట్టాలంటే ఇన్సూరెన్స్లో 55,000 కట్టాలమ్మా సంవత్సరం సంవత్సరం. మీకట్లా కాదు, దీని దాంతో మీకు ఆరోగ్యశ్రీ కార్డు 20 లక్షల రూపాయలు వచ్చేదానికి అంటే ఏ రోగం వచ్చినా కూడా రావాలనే ఉద్దేశం కాదు, అది కోరుకోవడంలా. కానీ అది మనకు ఏదైతే ఒకరి మీద ఆధారపడకుండా చదువు విషయం అయితేనేమి, పిల్లల చదువు విషయం అయితేనేమి, మనకు ఇళ్ళ విషయం అయితేనేమి, ఆరోగ్య విషయం అయితేనేమి, ఇవన్నీ చాలా ముఖ్యమైన విషయాలు మనకు. వీటన్నిటికీ మనకు జగన్ బాగా అందిస్తున్నారా లేదా? ఈరోజు జగన్ మనకు కావాల్సినవన్నీ చేశారా లేదా? చేశారమ్మా, ఇంకేం అవసరం లేదు కదా.
దాదాపు 33 లక్షల మందికి అర్హులైనటువంటి ప్రతి ఒక్క కుటుంబంలోన ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఆ పట్టాలన్నింటినీ కూడా ఎప్పటికీ మీరు అందులో నివసించేదానికి మాత్రమే అవకాశం ఉండేది. ఎటువంటి అమ్మకాలు కానీ కొనుగోలు కానీ ముందు అవకాశం లేకుండా ఉండేది. దేశంలో మొట్టమొదటిసారిగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా అక్క చెల్లెమ్మలందరూ కూడా సొంత ఆస్తి పరులు కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు మీకు ఇచ్చినటువంటి ఇల్లును సకాలంలో పూర్తి చేసుకుని 10 సంవత్సరాల తర్వాత మీరు ఎటువంటి రుణాలు పొందేదానికి కానీ లేదా అమ్మకాలకు కానీ సేల్ చేయడానికి కానీ దేనికైనా ఉపయోగపడే విధంగా మీకు అందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసేయడం జరిగింది. అది కూడా రిజిస్ట్రేషన్ అంటే మీకు తెలుసు ఎంత ఖర్చుతో కూడుకున్న పనే. కానీ ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ఈ మండలంలోనే దాదాపు 3851 మందికి పట్టాలు రిజిస్ట్రేషన్ చేయబడినవి, ఇంకా 2000 చిల్లర మందికి చేయాల్సి ఉన్నవి. మీరందరూ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కేవలం ప్రభుత్వమే మీకందరికీ కూడా ఉచితంగా పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా మనం అందరము తెలుసుకోవాలి.
ఇల్లు కావాలా, నాకు జాగా ఉండాలా, నేను ఇల్లు కట్టుకోవాలా, నా పిల్ల పాపలతో నేను క్షేమంగా ఉండాలని ప్రతి ఒక్కరి ఆశ ఉంటుంది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు, అది ఒక గౌరవం కూడా. ఏదైనా ఇంటికి పెళ్లి చేసేదానికి కానీ, ఏమి చేసేదానికి, బిడ్డలు ఇచ్చేదానికి కానీ, బిడ్డ తీసుకునేదానికి కూడా ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏమంటే వాళ్ళకి ఇల్లు ఉందా అని అడుగుతారు.
ఈ ప్రాబ్లం ఇది ఉంటుందని గ్రహించి మన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కోణాల్లో ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు. ఆయన ఆలోచించి పేదవాళ్ళకు కూడా కలలు ఉంటాయి. ఒక బాడిగ ఇంట్లో పోయి ఈరోజు మనం ఉండాలంటే ఎంత ఇబ్బందులు పడతా ఉన్నామో మనకు తెలుసు. ఏమంటే ఆడ పోయినప్పుడు ఆ ఓనర్స్ రకరకాల ఇది చేస్తారు. ఆ ఇల్లు బాగాలేదు, ఈ కరెంట్ వేయద్దండి, రాత్రిపూట ఇంతసేపు పండుకోండి, దానికి వచ్చేదిలో ఒక ఫ్రేమ్లు కొట్టద్దండి, రకరకాల హింసలు పెడతారు ఓనర్స్, మీకు తెలిసిన విషయమే. అదే కానీ మన సొంత ఇల్లు ఉందంటే మనం హాయిగా మన ఇంట్లో మనం ఉండొచ్చు, మనం గౌరవంగా 10 మంది ముందు బతకచ్చు. దానికోసం దీని గురించి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రతి పేదవాడు కూడా ఇల్లు ఉండాలా అనే ఆకాంక్షతో అన్ని రకాలుగా పేదల కోసం ఈరోజు ఆలోచిస్తా ఉండే కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు వేరే వేరే ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, రకరకాల మేనిఫెస్టోలు తెస్తా ఉంటాయి. వాళ్ళు అడిగితే ఇవన్నీ చేయగలరా మీరు అంటే మనం చేసేటట్టే కదా చెప్పాల్సింది, ఊరికే చెప్పేదానికి ఏముంది అనే టైప్ వాళ్ళు. వాళ్ళు ఎవరు ఏమి చేసేది లేదు, ఓన్లీ వచ్చింది ఎండబావి మాదిరే చూపించేదానికి మటుకు పుష్కలంగా ఉంటాయి నీళ్లు. ఆడ పోయినామంటే నడుస్తూ ఉండాల్సిందే, 5 ఏళ్ళు దాటిపోవాల్సిందే. కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా చేసేవాడు కాదు. ఎవరో ఒక చిన్న పిల్లోని అడిగితే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరంటే చెప్పింది చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అదే చంద్రబాబు నాయుడు ఎవరంటే చెప్పింది చేయని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అలాగే ఎంపీ మిథున్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజంపేట పార్లమెంట్లోనే ప్రత్యేక శ్రద్ధ madanapalle మీద చూపించి ఈవేళ మన రూరల్ మండలంలోనే 5600 ఇల్లు శాంక్షన్ చేశారంటే అది గౌరవ ఎంపీ గారికి ఆ క్రెడిట్ దక్కుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు అక్కచెల్లెమ్మలు ఒకటి ఆలోచించాలా, జగన్మోహన్ రెడ్డి గారు యాది చెప్పాడో అది చేస్తాడు అనేది మీకు ఆల్రెడీ ఇప్పటికే నమ్మకం ఏర్పడిపోయి ఉంటుంది. అదే గతంలో చంద్రబాబు నాయుడు అయితే మీకు ఎవరికి కానీ ఇంటి స్థలాలు ఇస్తూ మీకు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చింది లేదు. గతంలో 1 లక్ష రూపాయలు ఇంటికి మాత్రం ఇచ్చాడు, స్థలం అది మీ సొంతం ఉంటేనే. అది కూడా జన్మభూమి కమిటీలకు టీడీపీ సానుభూతి పరులకు మాత్రమే ఇచ్చాడు. కానీ మీకు ఈవేళ ఈ భూములు తక్కువ అంటే 7 లక్షల రూపాయల నుంచి మున్సిపాలిటీ పరిధిలో అయితేంది దాదాపు 15-20 లక్షలు వాల్యూ చేసే భూములు కూడా ఈవేళ మీకు ప్రభుత్వం మీ పేరు మీద రిజిస్టర్ చేసి ఇస్తుంది అంటే ఆ గౌరవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది.
ఇల్లు లేకుండా ఇంటి జాగా కూడా ఇచ్చి, ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డిని గుర్తు పెట్టుకోవాలని, మళ్ళీ మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని, ఎంపీ మిథున్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ గారిని ఇద్దరిని గెలిపించుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని మన పక్క ఇళ్ళ వాళ్ళు కూడా చెప్పి మరి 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 మనం చెప్పి గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థినులు అసౌకర్యానికి గురికాకుండా ఉండేందుకు madanapalle రోటరీ క్లబ్ వారు ఇంటర్నేషనల్ ఇంటరాక్ట్ అనే స్వచ్ఛంద సంస్థ సౌజన్యంతో 25,000 రూపాయల విలువ చేసే శానిటరీ ప్యాడ్ వెండింగ్ మిషన్ ఇంటేటర్ పంపిణీ చేశారు. నేడు మదనపల్లి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. సుమారు 500 మంది అమ్మాయిలు చదువుతున్న కళాశాలలో అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించుకోవడానికి ఈ మిషన్లు అవసరం అవుతాయని భావించి వారికి మిషన్లు అందించినట్లు తెలిపారు. కళాశాలకు చేయూతను అందించినందుకు కళాశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి హర్షం వ్యక్తం చేశారు.
ఏం ప్లాన్ చేశారమ్మా రేపటికి? ఒక్కొక్కటి 10,000 అబోవ్ ఉంది. రెండు కలిపితే 20,000 దాకా అవుతుంది. వాళ్ళు మరలా కూడా దాని యొక్క మెయింటెనెన్స్ కోసం కొంచెము అమౌంట్ కూడా, అంటే దానికి సంబంధించిన మెటీరియల్ తెచ్చి ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకొచ్చారు.
మెయింటెనెన్స్
నిజంగానే ఇలాంటి వస్తువుల్ని ఉమెన్స్ కాలేజీలో ఇవ్వడం వల్ల మేము కూడా వాళ్ళకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది మెయింటైన్ చేయడం కూడా మా పిల్లల యొక్క బాధ్యత అని నేను తెలియజేస్తున్నా. ఇదన్నీ కూడా మా స్టాఫ్ వాళ్ళతో కలిసి ఈ విధంగా మాకు ఇవ్వడానికి వాళ్ళని ప్రోత్సహించడం నేను మా కాలేజీ తరఫున మా స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోటరీ క్లబ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి. ఉమెన్స్కి మామూలుగా శానిటరీ ప్యాడ్స్ బాగా యూజ్ అవుతాయి. వాటిని మాకు distribute women's degree college distribute చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎమర్జెన్సీ టైంలో మనకు పల్లె నుంచి
మేము విలేజెస్ నుండి వస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోయి రావడం కానీ, అవైలబుల్లో లేకుండా రావడం కానీ, కాలేజీలోకి వచ్చినప్పుడు
ఇబ్బంది
మళ్ళీ
దొరకనప్పుడు మా కాలేజీలో ప్రొవైడ్ చేస్తున్నందుకు చాలా thanks rotary క్లబ్కి.
సౌకర్యంగా కూడా ఉంటుంది.
సో అలాగే సౌకర్యంగా కూడా ఉంటుంది, చాలా యూస్ఫుల్ అవుతుంది.
ఎంతమంది ఒక్కటైనా ఎన్నికల్లో పోటీ చేసినా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే తిరిగి వైసీపీని అధికారంలోకి తీసుకువస్తాయని మున్సిపల్ చైర్పర్సన్ వరపన సమాజ్ పేర్కొన్నారు. నేడు మదనపల్లి మున్సిపాలిటీలోని 8, 9 వార్డుల పరిధిలోని లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ కార్డులను చైర్పర్సన్ అందజేశారు. ఈ సందర్భంగా సమన్వయకర్త Nissar Ahmed, municipal councillor Chandrasekhar, Prasad Babu, Bhanuprakash, MV Ramana, Renuka, SV Ramana తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ గతంలో జగనన్న సురక్ష పథకం కింద ప్రజలకు వివిధ రకాల మున్సిపల్ పంచాయతీ సేవలను ప్రజలకు చేరువ చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం జగనన్న ఆరోగ్య సురక్ష పథకం కింద సర్వే నిర్వహించి అనారోగ్యంతో బాధపడుతున్న వారి కోసం ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రజలకు మంచి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తిరిగి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
బాగలేకపోతే అది 25 లక్షల రూపాయలు వర్త్ చెక్కు.
ఇది వేరేదనా? ఓటీఎస్ కాదనా? దీంట్లో మనకు నవరత్నాల కింద మంజూరు. ఈ పక్క చూడండి.
సొంత ఇంటి పట్టాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఈరోజు మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు టిడ్కో హౌసులు కంప్లీట్ అయ్యి ఈరోజు ఒక సొంత ఇంటి కళ నెరవేర్చడానికి దీంట్లో మన ఎంపీ మిథునన్న పాత్ర చాలా ఉంది. అన్న చాలా ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని ఎట్ట తిరిగి కంప్లీట్ చేసి ప్రజలకి వీలైనంత తొందరలో అందించాలని, అదే కాకుండా ఏదో విధంగా అందించడం కాదు, అన్నీ కంప్లీట్ చేసి సకాలంలో వాళ్ళకి కావాల్సిన దాని లోపలైతే ఏమేమి ఇయ్యాలో, వాటర్ కావచ్చు, కరెంట్ కావచ్చు, కిచెన్లో కావచ్చు, ప్రతి ఒక్కటి 100% కంప్లీట్ చేసే వాళ్ళకి ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానివల్ల ఇన్ని రోజులు కొంత డిలే అయింది, కానీ రేపటితో ఆ కళ కూడా నెరవేర్చడం జరుగుతుంది. రేపు మన గౌరవ నిసారన్న ముఖ్య అతిథులుగా రాబోతున్నారు. దాంట్లో వాళ్ళ చేతుల మీదుగా కూడా ఈరోజు రేపు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మీరందరూ గమనించి, ఇంకా ఈరోజు చూస్తే మెడికల్ కాలేజ్ కావచ్చు, Madanapalle కి రావడంలో కావచ్చు, బీటీ కాలేజీ గవర్నమెంట్ పరం కావచ్చు, మనకి చుట్టూ తిరుపతి ఇట్లా కదిరి ఈ రోడ్లు చూస్తే హైవేస్ కావచ్చు, ఈరోజు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ మౌలిక సదుపాయాలతో ఎక్కడ కానీ కాంప్రమైజ్ కాకుండా ఈరోజు అన్ని సౌకర్యాలు కల్పించి ఈరోజు ముందుకు తీసుకోండి. అది ఎవరైనా ఉంటే అదే మన ఎంపీ మిథునన్న గారే. ఆయన అన్న చొరవతోనే ఈరోజు అభివృద్ధి చాలా తొందరగా ముందుకు పోతుంది. ఇవన్నీ మీరు గుర్తించి, అంతేవిధంగా మన నిసారన్న కూడా చదువుకున్న వ్యక్తి, ప్రతి ఒక్కటి ఏదైనా అడిగిన వెంటనే స్పందిస్తూ ప్రజలకి చనువుగా ఏదైనా ఉంటే వాళ్ళ ప్రజల మనిషిగా కూర్చొని మాట్లాడుతూ ప్రతి ఒక్కటి సౌమ్యంగా వ్యవహరిస్తూ ముందుకు తీసుకుపోయే వ్యక్తిత్వం ఉన్న మనిషి. కాబట్టి వచ్చే ఎలక్షన్స్లో మన నిసారాన్ని, ఎంపీ మిథునాన్ని గెలిపించడానికి, పైన మన ముఖ్యమంత్రి జగనన్నని ముందుకు తీసుకోవడానికి మనమందరము కృషి చేయాలని కోరుకుంటూ ఇప్పుడు ఆరోగ్య
ఉన్నాం కాబట్టి ప్రజలు ఈ ప్రకారంగా మనకు హారతులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ రోజు ప్రజల ఉద్దేశం క్లియర్గా కనిపిస్తా ఉంది. ఇంకా రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేది గెలిపిస్తామనేది ప్రజల్లో ఆ ఫీలింగ్స్ చూస్తానే మనకి నీట్గా కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఆయన పాదయాత్ర చేసినప్పటి నుండి చాలా వరకు ప్రజల సమస్యలన్నీ గుర్తించారు. గుర్తించిన తర్వాత ఏ రకంగా దాన్ని నెరవేర్చాలా, సీఎం అయిన ఒక నిమిషంలోనే ఆయన ఇమీడియట్లీ దాని మీద ఏం చేశారంటే సచివాలయ వ్యవస్థ తీసుకుని వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండాలా పబ్లిక్ అని చెప్పి వాలంటీర్ వ్యవస్థ తీసుకుని వచ్చేసిందును డైరెక్ట్ మేము గుమ్మం కాడికి అధికారాన్ని తెచ్చిపెట్టారు. అది ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ మన దేశంలోనే ఆదర్శంగా నిలిచింది. వేరే స్టేట్స్ నుండి కూడా వచ్చి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారు, ఏ రకంగా వీళ్ళు చేస్తున్న అడ్మినిస్ట్రేషన్స్ అది అంతా నోట్ చేసుకుని పోయినారు. వాళ్ళు ఈసారి మేనిఫెస్టోలో కూడా, వాళ్ళు జరిగే ఎలక్షన్లో కూడా మేము సచివాలయ వ్యవస్థ తెస్తామని చెప్పి వాళ్ళు హామీలు ఇస్తున్నారు వేరే స్టేట్స్లో. దీనికంతా ఏమంటే దీనికంతా ముఖ్యంగా ఇది టోటల్ ఇది వచ్చింది, సూత్రధారి వచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ప్రజల కోసం ఎవరన్నా చేస్తామంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారేమ్మా. ఇప్పుడు చూడండి, ఆయన 3 సంవత్సరాల పరిపాలన ఉండేటప్పుడు ఆయన చేసింది ముఖ్యంగా విద్య, వైద్యం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఇప్పుడు చూడండి, వైద్యంలో కూడా ఇప్పుడు మీకు సుభాష్ రోడ్ సచివాలయంలో 398 ఇళ్ళు ఉంటే 143 ఇండ్లకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇచ్చారు. అదేవిధంగా బర్మా స్ట్రీట్ సచివాలయంలో 821 హౌస్ హోల్డ్స్ ఉంటే, అంటే ఇళ్ళు ఉంటే 288 5 ఇళ్లకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇచ్చారు. తర్వాత వెంకటేశ్వర స్ట్రీట్ సచివాలయానికి 441 ఇండ్లు ఉంటే 149 ఇండ్లకు సచివాలయం ఇస్తారు. ఆల్మోస్ట్ 50% ఇండ్లకు ఆరోగ్యశ్రీ కార్డ్స్ ఇచ్చారు. ఆరోగ్యశ్రీ కార్డ్స్ అంటే ఈరోజు ఎంత అదృష్టం అంటే ఆరోగ్యశ్రీ ఉంటే ఇంతకుముందు 5 లక్షలు ఉండే పరిమితిని ఈరోజు 25 లక్షల వరకు చేశారు. ఆ కార్డు తీసుకొని మనం ఎక్కడైనా బెంగళూరులో మణిపాల్ హాస్పిటల్ కానీ, అపోలో హాస్పిటల్స్ కానీ ఎక్కడ పోయినా డైరెక్ట్ క్రెడిట్ కార్డు పెట్టినట్టు ఆ కార్డు ఇచ్చేసినామంటే మనం ఏ పెద్ద పెద్ద జబ్బులు ఉంటే కూడా ప్రజలు ఆ పెద్ద జబ్బులతో ఇంతకుముందు బాధపడి చనిపోయేవాళ్ళు. ఎందుకంటే ఆర్థిక స్తోమత లేకుండా, చేసే కెపాసిటీ లేకుండా చనిపోయేవాళ్ళు. ఇప్పుడు ఈ కార్డు ఎట్లా ఇది వచ్చిందంటే వాళ్ళు పోయి అక్కడ ఇచ్చినారంటే ఇమీడియట్లీ వాళ్ళకి అడ్మిట్ చేసుకుని క్లియర్గా వాళ్ళకి ఏముంది చూసుకొని అంతా చేసేవాళ్ళు.
మాలేపాడులో తాగునీటి అవసరాలకు మండల పరిషత్ నిధులు 2.5 లక్షల రూపాయల వ్యయంతో నూతన బోరు వేయిస్తున్నట్లు ఎంపీడీఓ భానుప్రసాద్ తెలిపారు. అదేవిధంగా ఎస్టీ కాలనీకి పంపుసెట్ల వైర్లను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడి. రానున్న వేసవి దృష్టిలో ఉంచుకుని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తాము జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే తన దృష్టికి తీసుకురావాలని కోరారు.
నమస్తే. madanapalle మండలానికి సంబంధించి మనకు గౌరవ కమిషనరేట్ నుంచి అలాగే జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఈ త్రాగునీటికి సంబంధించి ఇష్యూస్ ఏమున్నాయి, వాటికి సంబంధించినటువంటి రిపోర్టు సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారి తరపు నుంచి అడిగి ఉన్నారు. వాటికి సంబంధించి మనకు ఇష్యూస్ వచ్చినప్పుడు గౌరవ కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపడం జరుగుతుంది. మనకు రీసెంట్గా మనకు మాలేపాడు గ్రామ పంచాయతీకి సంబంధించి డ్రింకింగ్ వాటర్కు న్యూ బోర్వెల్ శాంక్షన్ అడిగి ఉన్నారు. వాటర్ సోర్స్ డ్రై కావడం వల్ల వాటికి సంబంధించి మండల పరిషత్ తరపున 2.5 లక్షల రూపాయలు ఎస్టిమేషన్ కాస్ట్తో మనకు న్యూ బోర్వెల్ కూడా ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే వాటికి సంబంధించి బోర్వెల్ డ్రిల్లింగ్ చేయడం, వాటర్ కూడా మనకు అక్కడ ఏర్పాటు చేయడము, 2-3 రోజుల్లో అది పూర్తి స్థాయిలో అక్కడ ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎస్సీ కాలనీలో మాలేపాడులో ఆల్రెడీ డ్రిల్ అయినటువంటి బోర్వెల్కు పంప్ సెట్ అలాగే ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ అడిగి ఉన్నారు. దానికి సంబంధించి కూడా మండల పరిషత్ నుంచి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అవి ఇవ్వడం జరిగింది. అది కూడా 2 రోజుల్లో పూర్తవుతుంది. అలాగే మనకు పెంచుపాడులో గొల్లపల్లి విలేజ్కి సంబంధించి వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి నోటీసులో పెట్టి ఉన్నారు. దానికి సంబంధించి పూర్తిగా సోర్స్ డ్రై కావడం వల్ల కొత్తగా బోర్వెల్ అనేటువంటిది మనకు గ్రామ పంచాయతీ నుంచి శాంక్షన్ చేయమని చెప్పి తెలియజేస్తున్నాము. అది బోర్వెల్ కూడా డ్రిల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆల్రెడీ ఉన్నటువంటి పంప్ సెట్ అవి వాటితో అది కూడా మనకు తొందరలోనే మోటార్ కూడా ఫిక్స్ చేసి వాటర్ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ మనకు madanapalle మండలానికి సంబంధించి మాలేపాడు పెంచుపాడులో వాటర్ ఇష్యూస్ ఇవి మనకు తెలియజేస్తున్నారు. తర్వాత నెక్స్ట్ కోలబైలు 2లో ఒకటి ఇష్యూ ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. మనకు వాటికి సంబంధించి న్యూ పంప్ సెట్ కూడా తీసుకొని అక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే కొద్దిగా వాటర్ సోర్స్ డ్రై కావడం వల్ల మనకు పూర్తి స్థాయిలో వాటర్ రావడం లేదని చెప్పి తెలియజేస్తున్నారు. దానికి సంబంధించి నెక్స్ట్ ప్రతిపాదనలు ఆర్డబ్ల్యూఎస్ వెళ్ళి విజిట్ చేసి ఏ విధంగా చేస్తే సెట్ అవుతుందని చెప్పి మనం చూసుకొని ఒక 2 రోజుల్లో దానికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ కూడా పంపడం జరుగుతుంది. కాబట్టి మండలంలోని ప్రజలు ఏదైనా ఉంటే మీ గ్రామ సచివాలయంలో సర్పంచ్ గారితో మాట్లాడి ఆ సంబంధిత పంచాయతీ సెక్రటరీకి దానికి సంబంధించినటువంటి అర్జీ ఏదైనా సమర్పిస్తే దానికి సంబంధించి మనం పంచాయతీ తరపున లేకపోతే మండల పరిషత్ తరపున లేదంటే గౌరవ కలెక్టర్ గారికి కూడా ప్రపోజల్ పంపించి వాటర్కు సంబంధించి ఏదైనా ఇష్యూ ఉంటేగా సాల్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రత్యేక దృష్టితో వాటర్ సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తెలియజేయమని కోరుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఏదైనా ఉంటే కనుక మీ సచివాలయాలు సంప్రదించి ఆ ఇష్యూస్ మనకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పశ్చిమ గోదావరి జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఆచంట రామేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలకు అంగరంగ వైభవంగా ముస్తాబైంది. విద్యుత్ దీపాలంకరణలు, చలువ పందిళ్లతో సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి మాట్లాడుతూ శివరాత్రికి విచ్చేసే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఈవో తెలిపారు. వివిధ జిల్లాలు, రాష్ట్రాల నుండి విచ్చేసే స్వామివారిని 30,000 మంది భక్తులు దర్శించుకుంటారని అంచనా వేశామని, స్వామివారి దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్లు, ప్రసాదం కౌంటర్లు, అన్నదానం ఇలా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు.
సృష్టికారణ నష్టహారణ నమో.
మన ఆచంటలో ఉన్న రామేశ్వర శివాలయం చాలా ప్రసిద్ధి చెందినది. ఎందుకోసం అంటే దేశంలో ఎక్కడా లేనట్టుగా స్వయంభూలింగం ఇది. ఏ శివాలయంలో కూడా ఈవెన్ మీరు చూసినట్లయితే 12 ద్వాదశ లింగాల్లో కానీ పంచారామాల్లో కానీ ఎక్కడా కూడా లింగోద్భవ కాలంలో అభిషేకం అనేది ఎక్కడా జరగదు, మామూలుగానే జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మనకు లింగోద్భవ కాలంలో దగ్గర నుంచి అభిషేకాలు జరుగుతాయి. ఇది ఎంతకాలం నుంచి అనేది ఇంతవరకు ఎవరికీ తెలియదు. మీకు ఇక్కడ శాసనాలు కూడా చాలా మనకు కనపడుతూ ఉంటాయి. లాభం చూసినట్లయితే ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా రకాలుగా, ఎందుకోసం అంటే ఈ యొక్క దేవాలయానికి 120-130 ఎకరాల పైన పొలాలు ఉన్నాయి. వాటి మీద వచ్చే ఆదాయంతో భక్తుల సహకారంతో ప్రతి సంవత్సరం చాలా చక్కగా అనేక సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు ఇక్కడ చాలా బాగా చేయడం ప్రసిద్ధి. చుట్టుపక్కల గ్రామాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ పూర్వకాలం రవాణా సౌకర్యాలు లేనప్పుడు బళ్ళ మీద వచ్చి 5-5 రోజులు ఇక్కడ ఉండి ఇక్కడ పెట్టే అన్నదాన సత్రంలో పెట్టే భోజనాలు తింటూ 5 రోజులు ఇక్కడే ఉండి సోమవారం సేవించుకునేవారు. దీని మీద చాలా మంచి కథ కూడా ఉంది. మీరు కనుక మా అర్చక స్వామిని అడిగినట్లయితే ఈ స్వయంభూలింగం ఎలా ఏర్పడింది, ఎప్పుడు ఏర్పడింది, దాని యొక్క కథ అనేది మా అర్చక స్వాములు అయితే చెప్తారు. ఈ యొక్క కార్యక్రమానికి అయితే 6వ తారీఖు నుంచి మొదలుపెట్టి 10వ తారీఖు దాకా ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
చాలా చక్కగా మీరు చూసినట్లయితే, ఆలయంలో చూసినట్లయితే పందిళ్ళు వేశారు, అలంకరణ చేశారు, లైటింగ్ పెట్టించారు. ప్లస్ అంతేకాకుండా ఈ 5 రోజుల్లోనూ వచ్చిన చిన్నపిల్లలకి అయితే పాలు అవి సప్లై చేస్తారు. తర్వాత కాఫీ కూడా ఇచ్చే ఏర్పాటు చేశారు. వృద్ధులకి, గర్భిణీ స్త్రీలు ఎవరు ఉన్నట్లయితే వాళ్ళకి లోపలికి తీసుకెళ్లే ఏర్పాట్లు చేశారు. అలాగే 5 రోజులు కూడా, 5 రోజుల్లోనూ 6వ తారీఖు రాత్రి దగ్గర నుంచి 10వ తారీఖు సాయంకాలం దాకా మొత్తం 9 పూట్ల కూడా పొద్దున సాయంకాలం కూడా అన్నదానం చేయడానికి భక్తుల సహకారంతో ఈ మా ఆచంట రామేశ్వర స్వామి కళ్యాణ మండపం ఉంది. అందులో మీకు అన్ని వసతులతోటి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలన్నీ సజావుగా జరపడానికి తోడ్పడుతున్నటువంటి ప్రజలందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు చెప్తూ, ఈ కార్యక్రమాలన్నీ చక్కగా జరగడానికి ప్రజలందరూ తోడ్పాటు పడాలని, మాకు అన్ని విధాలా సహకరించి ఈ కార్యక్రమాలన్నీ చక్కగా జరిగేటట్టుగా అందరూ పత్రికలు, ముఖ్యంగా పత్రికా విలేకరులు, పోలీసు డిపార్ట్మెంట్ వారు, అలాగే తదిమా డిపార్ట్మెంట్ అన్నీ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాలన్నీ చక్కగా జరిగేటట్టుగా.
madanapalle పట్టణంలోని శ్రీ యోగ భోగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి పండుగ ఏర్పాట్లు విస్తృతంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు విశ్వేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీ నుండి 9వ తేదీ వరకు మహాశివరాత్రి పండుగ మహోత్సవం జరుగుతుందని అన్నారు. కావున భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ఓం నమః శివాయ. అన్నమయ్య జిల్లా madanapalle మండలం చిప్పిలి గ్రామంలో వెలిసిన శ్రీ యోగభోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంలో మాఘమాసం సందర్భంగా ఈరోజు స్వామివారికి రుద్రాభిషేకం అంతా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులంతా పాల్గొని స్వామివారిని దర్శించి తరించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. మరియు ఈ యొక్క మాఘమాసంలో మహాశివరాత్రి సందర్భంగా 7వ తారీఖున ధ్వజారోహణ కార్యక్రమం ఉదయం 7 గంటలకి ప్రారంభమవుతుంది. తర్వాత మరుసటి రోజు 8వ తారీఖున ఉదయం మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున 2:30 గంటలకి స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, 5:30 గంటల నుంచి భక్తులకు అందరూ కూడా సర్వదర్శనం ఏర్పాటు చేయబడుతుంది. మరియు ఈ మహాశివరాత్రి పురస్కరించుకునేసి ఆ రోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు పుట్టమన్నుతో చేయబడినటువంటి శివలింగానికి పంచామృత అభిషేకంలో మృత్యుంజయ పాశుపత హోమము జరుగుతుంది. ఇందులో ఎవరైనా పాల్గొనే వాళ్ళంటే ముందుగా దేవాలయం సంప్రదించవచ్చున్నాము.
మరియు ఆ రోజు సాయంకాలం 8వ తారీఖు సాయంకాలం మహాశివరాత్రి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. మరియు రాత్రి 10 గంటల నుంచి ఉదయం 5 గంటల వరకు స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకాశ రుద్రాభిషేకాలు, 4 యామకాల పూజలు జరుగుతాయి. ఇందులో భక్తులంతా కూడా పాల్గొని స్వామివారిని దర్శించి తరించి తీర్థప్రసాదాలు స్వీకరించేందుకు కోరుతున్నాము. మరియు ఆ రోజు 8వ తారీఖున సాయంకాలము కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అయిన తర్వాత ఈ యొక్క పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా ఊరేగింపుగా ఇట్లా నక్కల దిన్నె, చిప్పిలి గ్రామం, కుమారపురం, గాంధీపురం మరియు సొసైటీ కాలనీ ఈ యొక్క ప్రాంతాల్లో స్వామివారు ఊరేగింపుగా వస్తారు. ఆ సమయంలో భక్తులంతా కూడా స్వామివారికి కొబ్బరికాయలు, పూలు, పండ్లంతా సమర్పించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరియు ఉదయం 9వ తారీఖున సాయంకాలము ఉట్ల తిరునాళ్ళ కార్యక్రమం, తర్వాత స్వామివారి యొక్క ధ్వజ అవరోహణము, పవళింపు సేవతో ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు ముగిస్తాయి. అందువల్ల ఈ యొక్క మహాశివరాత్రి 3 రోజుల్లో కూడా భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి తరించి తీర్థప్రసాదాలు స్వీకరించగా కోరుచున్నాము. శుభమస్తు.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పేదల సొంత ఇంటి కల సాకారం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరే. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ కితాబ్ madanapalle రూరల్ మండల పరిధిలోని లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేసిన జడ్పీటీసీ మాజీ ఎమ్మెల్సీ సమన్వయకర్త. బాలికల ఆరోగ్య అంశంలో తమ వంతు సహకారం అందిస్తాం madanapalle రోటరీ క్లబ్ సభ్యులు వెల్లడి. madanapalle ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు శానిటరీ ప్యాడ్ వెండింగ్ మిషన్ను అందజేసిన madanapalle రోటరీ క్లబ్ సభ్యులు. ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి.